హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. ఈ ఆసరా పెన్షన్స్ గురించి అయితే లేటెస్ట్గా ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. వాటి గురించి నేను ఇన్ఫర్మేషన్ కూడా తీసుకున్నాను. అదేంటి అనేది కూడా పూర్తి వివరాలను మీకైతే చెప్తాను. దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఆసరా పెన్షన్స్ కూడా అన్నీ కంపల్సరీగా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మేము డిసెంబర్ నెల పెన్షన్ అన్నీ కూడా పెంచేసి ఇస్తాము అని చెప్పేసి అని మాట ఇచ్చిన రేవంత్ సర్కారు ఈ రోజైతే అప్డేట్ అయితే పెన్షనర్స్ అందరికీ కూడా అప్డేట్ చేశారండి. డిసెంబర్ మంత్ అయితే అప్డేట్ అయ్యింది. కాకపోతే వాళ్ళందరికీ కూడా పాత పెన్షన్స్ అన్నీ కూడా సేమ్ యాస్టీస్గా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎలా ఇచ్చిందో అలాగే పేమెంట్ అయితే రిలీజ్ చేశారండి. కాకపోతే పెంచలేదు. అది ఎందుకు ఏంటి అని చెప్పేసి అని వివరాలు కూడా నేను తీసుకున్నానండి. అదేంటి అంటే కొత్త పెన్షన్లు ఆసరా పెన్షన్స్ ఇవ్వడానికి కొత్త గవర్నమెంట్ దగ్గర బడ్జెట్ చాలా లో ఉందండి. పెంచినవన్నీ కూడా డిసెంబర్ మంత్ నుంచే ఇస్తారని చాలామంది ఆశపడ్డామండి. అంటే బడ్జెట్ లేకపోవడం వల్ల కొత్త గవర్నమెంటు కొంచెం పుంజుకోవడానికి టైం పడుతుంది కాబట్టి ఈ పెన్షన్ అన్నీ కూడా మార్చి నుంచి ఇస్తారని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. చాలామంది చాలా ఆశతో ఎదురు చూస్తున్నారండి, డిసెంబర్ మంత్ పెంచి ఇస్తారని చెప్పేసి అని ఇస్తారు అని చెప్పేసి అని చాలా నమ్మకంతో ఎదురు చూసాము. కాకపోతే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ బడ్జెట్ లేకపోవడం వల్ల రిలీజ్ చేయలేకపోతున్నారని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. మార్చి నుంచి కొత్త బడ్జెట్ అయితే రిలీజ్ చేస్తారంటండి. అప్పటి నుంచి పెన్షన్ పెన్షన్స్ అన్నీ కూడా అప్పటి నుంచే రిలీజ్ చేస్తారంట. ఈ లోపల వరకు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన పాత పెన్షన్స్ అలాగనే ఇస్తారంటండి, సేమ్ అంతే అమౌంట్. కాకపోతే పెన్షన్ మాత్రం మార్చి నుంచి రిలీజ్ చేస్తారంట. ఇప్పటికైతే డిసెంబర్ మంత్ రిలీజ్ అయిపోయింది. కాకపోతే ఈ టూ త్రీ డేస్ ఒక రిలీజ్ చేసిన ఒక రెండు మూడు రోజుల్లోనే కంపల్సరీ పడిపోతాయండి. ఎవరు ఏం టెన్షన్ పడద్దు. నాకు ఆల్రెడీ మెసేజ్లు కూడా స్టార్ట్ చేశారు, ఎప్పుడు పడతాయి మేడం, రిలీజ్ అయితే చేశారు కదా అని చెప్పేసి అని. పడతాయండి, ఒకసారి రిలీజ్ అయిన తర్వాత ఆగేదంటూ ఉండదు. మీకు ఎప్పుడు వచ్చేలాగానే మీకు అకౌంట్లో మీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండొచ్చు, లేదంటే సిటీలో ఉండే వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ ఉండొచ్చు. ఎట్లాగైనా సరే మీకు యథావిధిగా ఎప్పుడు వచ్చేలాగే పడిపోతాయండి. ఇవంతే ఏం ఆగవు. ఆసరా పెన్షన్స్ గురించి ఎప్పుడు ఏ లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీకు తప్పకుండా అందిస్తానండి. మన వీడియోస్ని అయితే ఎక్కడ మిస్ చేయకుండా ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక దయచేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా దయచేసి షేర్ చేయండి. Thank you.